ఇచ్చిన టైం పోలీసులు ఎక్స్కి ఇక్కడ వైకి ఇక్కడ అని టైం షెడ్యూల్ ప్రకారం కాకుండా దౌర్జన్యపూరితంగా లేని నిన్న స్పాట్లో లేని అభ్యర్థిని దూషణ, నీచమైన భాష వాడి కొట్టబోతే ప్రజాస్వామ్యంలో తిరుగుబాటులో భాగంగా ఇతనైతే చెప్తున్నాడు కత్తితో దాడి చేసినానట ధరణీశ్వరరెడ్డిని. ఇతన్ని కత్తితో కొట్టినారు, తల పగలగొట్టినారు, రక్తగాయం, ఇతనికి చేయంత పగలగొట్టినారు. ఇటువంటి పరిస్థితులు ఎట్లుందంటే చెప్పేది ఒకటి చేసేది ఒకటి. ఎక్కడైనా పోలీస్ పరంగా ఒక చిన్న ఇన్సిడెంట్ పోలీసులు అన్వాంటెడ్గా, ఇది ఐదో రోజు నామినేషన్ తర్వాత ఎక్కడైనా ఇన్సిడెంట్ జరిగిందా? మీరే ప్రత్యక్ష సాక్షి. పోలీసులు అడ్డు పెట్టుకొని చేయాల్సిన అవసరం ఏ రోజు లేదు. మీరే పోలీసులు అడ్డు పెట్టుకొని మొన్న జరిగిన నాలుగున్నర సంవత్సరం కిందట ఎన్నికల్లో ఈ ఎంటైర్ పులివెందుల్లో ఒక్క నామినేషన్ అయినా వేసేటట్టుగా చేసినారా? సర్పంచ్ ఎలక్షన్లు కానీ మండలం ఎలక్షన్లు కానీ. ఇటువంటి క్యారెక్టర్ ఉండి గతంలో ఉండేది ఆ మహాభారతంలో అసలు ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్లు, అది మయసభ ఆ రోజు. ఈ యొక్క నేటి భారతంలో ఈ జగన్ రెడ్డి కానీ, ఈ జగన్ రెడ్డి తరఫున పనిచేసే అవినాష్ రెడ్డి, ఆ రాచమల్లు ప్రసాద్ రెడ్డి, మరొకరు మరొకరు కానీ అభూత కల్పన. వీళ్ళు జగన్మయుడు, ఆ మయుడు ఈ జగన్మయుడు, ఇదే వీళ్ళ యొక్క ఆలోచన. రాజకీయం జరపాలని లేరు వాళ్ళకు. ఆ రోజు మన రవిరెడ్డికి ఇరవై ఐదు పర్సెంట్ ఓట్లు మొన్న జరిగిన పద్నాలుగు నెలల కిందట పోలింగ్. మా భూపేష్ రెడ్డి ఎంపీ అభ్యర్థికి కూడా ఇరవై ఐదు పర్సెంట్, వాళ్ళకు డెబ్బై ఐదు పర్సెంట్ ఓట్లు వచ్చినాయి. మేము ఇరవై ఐదు పర్సెంట్ ఓట్లను యాభై రెండు పర్సెంట్గా మార్చడానికి మా ప్రయత్నం, మేము పని చేసినాం. రాజ్యమల్లి నేను ఇప్పుడే నాకు సోషల్ మీడియాలో చూపించారు. ఇప్పుడు అసలు మీరు ఏం చేసినారని అడుగుతున్నారు. మీరు మూడు వేలు పెన్షన్ ఇస్తే మేము ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం నాలుగు వేలు ఇవ్వలేదా? మీరు సిలిండర్లు ఇచ్చినారా ఫ్రీగా, ఈ ప్రభుత్వం సిలిండర్లు ఇవ్వలేదా? మీరు డ్రిప్ ఇరిగేషన్ ఇక్కడ ఎత్తేసినారు, ఇప్పుడు ఎత్తేయలే, ఆ ఎత్తేయకుండా మళ్ళీ కంటిన్యూ చేయలేదా? మీరు చీనీలకు నాలుగైదు వేల రూపాయలు దోపిడీ చేసినారు, మేమేమన్నా చేసినామా? మీ అరటికి సూట్ పేరు పెట్టి దోపిడీ చేసినారు, నిజం కాదా? ఇసుక దోపిడీ రేటు అమ్మినారు, ఈ ప్రభుత్వం అమ్ముతుందా? లిక్కరు మా సాధారణ రేట్లుగా అమ్ముతున్నాం, మీరు దొంగ రేట్లు దొంగ డెన్లు దొరకలేదా? చేనేతలకు మీరేమన్నా ఈరోజు పత్రికలో వచ్చింది, రేపు నుంచి చేనేతలకు రెండు వందల యూనిట్లు ఫ్రీ ఎస్సీ ఎస్టీలతో పాటు. అదే కాకుండా మరమగ్గాలతో ఐదు వందల యూనిట్లు ఫ్రీ, యాభై సంవత్సరాలు నిండితే పెన్షను, ఒక పెన్షన్ నాలుగు వేల నుంచి ఆరు వేలు, పదివేలు, పదహైదు వేల పెన్షను మీ దృష్టిలో ఉందా?
ఏం చేసినారు అంటున్నారు, ఏమి చేయలేదని అడుగుతున్నాం. మీరు చేసినారా అది చెప్తా అంటే ఒరే ఇవన్నీ బయటకు వస్తాయి, ప్రజల్లో మార్పు వచ్చింది. అదే కాకుండా ఆడవాళ్ళు ఎలక్షన్ చేస్తారట. మాకు ఆడవాళ్ళు మగవాళ్ళు గ్రూప్ అయ్యి మాకు మేము తిరిగిన ప్రచారం సమిష్టిగా మాకు ఓట్లు వేయబోతున్నారు. నిన్ను ఘోరాతి ఘోరంగా మిస్టర్ రాచమల్లు ప్రసాద్ రెడ్డి నువ్వు నలభై వేలతో గెలిస్తే మొన్న ఇరవై నాలుగు వేలతో ఓడిపోయినావు. ఆయన రామసుబ్బారెడ్డి ప్రచారానికి వచ్చినాడు, వరుస ఓటమి.